అందరికీ హాయ్ అండి, welcome to Sakhi sweet home. ఈరోజు వీడియో ఎప్పుడు చేసే విధంగా కాకుండా బజ్జి మిర్చి ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కొత్తగా మసాలా చేసి ఇలా బజ్జి మిర్చి చేశారంటే ఎప్పుడు ఇలాగే చేసుకుంటారండి, అంత రుచిగా ఉంటాయి. పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. చేయటం కూడా చాలా ఈజీ. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతాయి. అలాగే ఈ కొలతలతో ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే చాలా బాగుంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక ప్యాన్లో ఒక కప్పు పల్లీలు వేసుకున్నాను, చిన్న కప్పుతో వేస్తున్నానండి. వేసుకొని మంచిగా వేయించుకోవాలి. మాడిపోనియకుండా లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలి. వేయించుకొని వేరొక ప్లేట్లోకి వేసుకొని ఒక కప్పు నువ్వులు వేసుకుంటున్నాను. వీటిని కూడా మంచిగా వేయించుకోవాలి. ఇవి రెండింటిని వేయించుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలి రెండింటిని. చూడండి, ఒక రెండింటిని ఒక ప్లేట్లోకి వేసి చల్లార్చాను. ఇలా చల్లారిన తర్వాత దీంట్లో కొద్దిగంత చింతపండు అండి, కొద్దిగానే వేసుకోవాలి. వేసుకొని మూడింటిని కలిపి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మీరు దీనికి సరిపోయేంతనే ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ఒక వన్ టీ స్పూన్ వేసాను. అలాగే ఒక వన్ టీ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. ఓన్లీ ఈ మసాలాకు సరిపోయేంతనే వేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూను వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. ఒక కొద్దిగా అంత బ్లాక్ సాల్ట్ అండి, ఇది ఖచ్చితంగా వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది ఇది వేసుకోవటం వల్ల. కొద్దిగా నీళ్లు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. లూజ్గా పట్టొద్దండి, ఇలా గట్టిగా పేస్ట్ లాగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. బరకగా పట్టుకోవాలి, మరీ స్మూత్గా పట్టొద్దు, కొద్దిగా ముక్కలు ముక్కలుగా అలా ఉండేటట్టు ఇలాగ ఉండాలండి. చూడండి, ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్ జార్లోకి ఎత్తి పెట్టుకోవాలి. దీన్ని ఇలా చేసి పెట్టుకుంటే వన్ వీక్ వరకు కూడా నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఒక్కసారి ఇలా చేసి పెట్టుకుంటే వన్ వీక్లో ఎప్పుడైనా బజ్జీలు వేసేసుకోవచ్చు. నేనైతే ఇలాగ చేసి పెడతానండి. ఈ విధంగా ఒకసారి చేసి పెట్టుకున్నారంటే వీక్లీ టూ త్రీ టైమ్స్ అయినా బజ్జీలు వేసేసుకోవచ్చు అప్పటికప్పుడు. చాలా రుచిగా ఉంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి ఇలా మసాలా చేసి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక పావు కేజీ మిర్చి తీసుకున్నానండి, ఇలాంటివి తీసుకున్నాను. ఈ మిర్చి కంటే మీరు ఇంకా కొద్దిగా బ్లాక్గా ఉంటాయి చూడండి, అవి అయితే కొద్దిగా కారంగా ఉంటాయి, అలాంటివి అయితే బెటర్ అండి. కానీ నాకు ఇవే దొరికాయి. ఇప్పుడు దీని లోపల విత్తనాలు తీసేసుకోవాలి. అన్నీ ఇలా విత్తనాలు తీసి పెట్టుకున్నానండి కడుక్కొని. ఇప్పుడు దీంట్లో మనము రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని పెట్టుకోవాలి. చక్కగా మొత్తం ఫిల్ అయ్యేటట్టు పెట్టుకోండి, చాలా రుచిగా ఉంటుంది. నేను చూపిస్తున్న విధంగా ఆ మిర్చి బయటకు రాకుండా లోపట మాత్రమే మొత్తం ఫిల్ అయ్యేటట్టు పెట్టుకోండి, కొద్దిగానే కాకుండా మొత్తం ఫిల్ అయ్యేటట్టు పెట్టుకోండి.
మిర్చి బయటకు రాకూడదు ఆ పేస్ట్ అనేది. అన్నింటికి ఇలాగే తీసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. మిర్చి బయటకు రావద్దు, అలాగే లోపల మొత్తం ఫుల్ అవ్వాలి. పేస్ట్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడంటే అప్పుడు బజ్జీ చేసేసుకోవచ్చండి ఈ విధంగానే. ఇప్పుడు ఒక గిన్నెలో ఒకటిన్నర కప్పు శనగపిండి వేస్తున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు బియ్యపిండి వేసుకోవాలి, లేదా ఒక రెండు మూడు టీ స్పూన్ల బియ్యపిండి వేసుకోవచ్చు. ఇది వేయటం వల్ల క్రిస్పీగా వస్తాయి పైన. ఇప్పుడు రుచి తగినంత ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ఒక వన్ టీ స్పూన్ వరకు వేసాను. ఈ పిండికి సరిపోయే అంతనే వేసుకోవాలి. దేని దానికి ఉప్పు వేసుకుంటే కరెక్ట్గా వస్తాయి. ఒక రెండు టీ స్పూన్ల వరకు వాము వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఈ పసుపు కలర్ కోసమేనండి. నేను ఇక్కడ పావు టీ స్పూన్కి తక్కువగా తీసుకున్నాను బేకింగ్ సోడా. తినే సోడా అంటే ఇంకా తక్కువగా వేసాను. వేసి అంతా కలుపుకోవాలండి ఈ పొడి పిండిని ఫస్ట్. ఇలా స్పూన్తోనే కలుపుకోండి. పొడిపిండిని కలుపుకున్న తర్వాత నేను మిర్చి, అది వైట్ మిర్చి తీసుకున్నాను కదండి, అందుకని అవి కారం ఉంటాయో లేదో అనుకొని ఒక హాఫ్ టీ స్పూను కారం పొడి వేస్తున్నాను. లేకపోతే మీరు బ్లాక్ తీసుకుంటే మిర్చి కారం ఉన్నాయి అనుకుంటే ఈ కారం పొడి వేసుకున్నా వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు అండి, ఆప్షనల్. ఇప్పుడు అంతా ఇలా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి. పల్చగా ఉండొద్దు, మరి గట్టిగా ఉండొద్దండి. మనము ఇలా ఫింగర్ పెడితే ఫింగర్కి మొత్తం కోట్ అయ్యేటట్టు ఉండాలండి. అంటే ఈ ఫింగరే బజ్జీ అనుకొని ఇలా టెస్ట్ చేసుకోవాలి. అలాగైతే కన్సిస్టెన్సీ కరెక్ట్గా తెలుస్తుంది. మీకు ఒకవేళ లూజ్గా అనిపిస్తే ఇంకా కొద్దిగా పిండి వేసి కలుపుకోవచ్చు, లేదా గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బజ్జీ వేసే ముందు మనము పొయ్యి పైన నూనె వేడి చేసుకుంటాం కదండి, అందులో నుండి వేడైన నూనెని ఒక వన్ టీ స్పూను వేడివేడి నూనె వేసి కలుపుకోవాలండి. బజ్జీ వేసే ముందు కలుపుకోండి. అలాగైతే చాలా ఫ్లఫీగా చాలా బాగా వస్తాయి, అచ్చం బయట వాటిలాగానే వస్తాయండి ఇలా నూనె వేసి కలుపుకోవటం వల్ల. ఇలా కలుపుకున్న తర్వాత మిర్చి బజ్జి తీసుకొని మనం స్టఫ్ చేసుకున్న మిర్చి బజ్జి తీసుకొని మనము ఎక్కడైతే అది బ్యాటర్ లోపల స్టఫ్ పెట్టుకున్నామో, కట్ చేసుకున్నామో అది క్లోజ్ చేసేటట్టు పిండిని మొత్తం ఇలా డిప్ చేసుకోవాలి. ఇలా పిండిని అంతా పట్టించేసి ఇలా నూనెలో వేసి ఫ్రై చేసుకోవటమేనండి. మనం ఇది పిండి కలిపే అంతవరకు మనం నూనె వేడి చేసుకోవాలి పొయ్యి పైన. ఈ నూనెలో పట్టే అంతవరకే వేసుకోండి ఫస్ట్ అయితే. మరీ ఎక్కువగా వేయొద్దండి, వేస్తే ఫ్రీగా వేగవు, దీంట్లో అంటుకున్నట్టు ఎక్కువగా బొడిపలు వచ్చినట్టు అలాగ వేగుతాయి. ఇలా కొద్దిగా సగం వేగిన తర్వాత తీసేసుకోవాలండి. ఇవి తీసేసుకున్న తర్వాత నేను ఇంకొకసారి వేస్తున్నాను. ఇవి కూడా వేసుకొని ఇవి కూడా సగం వేగే అంతవరకే వేయించుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి, అలాగైతే చక్కగా వేగుతాయి. ఇలా సగం వేగిన తర్వాత తీసేసుకొని ఇప్పుడు అన్నీ కలిపి ఇప్పుడు మళ్ళీ సెకండ్ సారి ఫ్రై చేసుకోవాలండి. అలాగైతే లోపట మిర్చి కూడా చక్కగా ఉడుకుతుంది, లేకపోతే పచ్చిగా ఉండి బాగోదండి. ఎప్పుడు బజ్జీ మిర్చి ఇలాగే చేసుకోవాలి. మిరపకాయ బజ్జీలు ఇలా చేసుకుంటేనే చాలా రుచిగా ఉంటాయి, బాగుంటాయి. ఇలా సెకండ్ టైం వేసి అంత మంచిగా పైన కలరు మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకొని లోపల సాఫ్ట్గా ఉంటాయి, పైన కొద్ది క్రిస్పీగా చాలా బాగుంటాయి, స్పాంజీగా. ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా మసాలా చేసి చేశారంటే ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. మిర్చి బజ్జీ అండి. ఇలా లోపట స్టఫ్ చేసి ఈ విధంగా చేశారంటే కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటాయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. ఎక్కువ కారం లేకుండా చాలా టేస్టీగా ఉంటాయండి. దీనికి ముందుగా ఒక పావు కేజీ ఇలాంటి మిర్చి తీసుకోవాలండి. బజ్జీ మిర్చి వైట్గా లావుగా ఉండేటి తీసుకోవద్దండి. ఇలా ఇవైతే కొద్దిగా కారంగా ఉంటాయండి, కానీ ఇలా లోపల స్టఫ్ చేసిన దాన్ని చాలా టేస్టీగా ఉంటుందండి. అలా చేస్తే లోపల విత్తనాలు తీసేసుకోవాలండి. ఇలా వైట్గా ఉంటుంది కదా విత్తనాలతో, దాన్ని తీసేసి ఇలా మిర్చిని ఆపోజిట్ పెట్టి ఇలా నైఫ్తో అంటే కింద పడిపోతాయండి విత్తనాలన్నీ. ఇలా ఈజీగా తీసేసుకోవచ్చు. తర్వాత అన్నీ ఇలా తీసేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నానండి. ఈ చింతపండు నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఓన్లీ చింతపండు వేసుకోవాలండి. ఇది వాము పొడి అండి, వన్ టేబుల్ స్పూన్ వేసాను. ఇది వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఓన్లీ ఈ పేస్ట్కి తగినంతనే సాల్ట్ వేసుకోవాలండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి ఇలా పేస్ట్ లాగా. ఈ పేస్ట్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మనము బజ్జీ మిర్చి లోపట చక్కగా పెట్టుకునే విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకుంటున్నానండి. అంతా వేసుకున్న తర్వాత మనం లోపట విత్తనాలు తీసేసిన ఈ మిర్చిని తీసుకొని కొద్ది కొద్దిగా లోపట ఇలా స్టఫ్ చేసుకోవాలండి. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటాయండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటాయి. వీటికి మాత్రం మిర్చి ఇలాంటివే తీసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. ఆ లావుగా వైట్గా ఉండేటివి మాత్రం అస్సలు బాగోవండి. అన్నింటికి ఇలా స్టఫ్ చేసుకొని ఇలా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక వేరొక బౌల్ తీసుకొని ఒక రెండు కప్పుల శనగపిండి తీసుకుంటున్నానండి. ఆ మిర్చికి సరిపోయేంత తీసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకుంటున్నానండి. ఈ బియ్యపిండి వేయటం వల్ల క్రిస్పీగా వస్తాయండి. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. ఈ పిండికి తగినంతనే వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక వన్ టేబుల్ స్పూను వాము వేసుకోవాలండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కారం పొడి అండి. ఆ చిల్లి కారంగానే ఉంటాయండి, చూసుకొని వేసుకోవాలండి. అవసరమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలండి, చక్కగా ఉండలు లేకుండా.
ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను స్టవ్ పైన ఆల్రెడీ ఆయిల్ వేడి చేశానండి. ఈ వేడి ఆయిల్ తీసుకోవాలండి. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. వేడి వేడి ఆయిల్ వేయాలండి. ఇలా వేయగానే ఇలా పైన బబుల్స్ లాగా రావాలి. అలా వేస్తేనే ఈ బ్యాటర్ అనేది చక్కగా స్పాంజీగా వస్తుందండి, లేకపోతే పిండి పిండిలాగా ఉంటుంది. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని ఈ మిర్చి తీసుకొని మనం లోపట ఇలా స్టఫ్ చేసుకున్నది ఇది ఓపెన్ చేసాం కదండి, అది క్లోజ్ చేయాలండి పిండితోని. వేరే సైడ్ ఓపెన్ పెట్టాలి. లేదా మొత్తం మిర్చి అయినా ఈ బ్యాటర్ని ఇలా డిప్ చేసైనా వేయొచ్చండి, ఎలాగైనా వేయొచ్చు. కొద్దిగా ఓపెన్ ఉంటే మిర్చి కూడా చక్కగా ఫ్రై అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది కదండి. అందుకే వేరే సైడ్ కొద్దిగా ఓపెన్ పెడితే బాగుంటుందండి. నేనైతే అలాగే వేస్తాను, ఒక సైడు ఓపెన్ పెట్టి అన్ని ఇలా డిప్ చేసి మిర్చి వేసేసుకోవటమేనండి. ఇది మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి, హై ఫ్లేమ్ పెట్టకండి. చక్కగా మీడియం ఫ్లేమ్లో లోపల చక్కగా కుక్ అవుతుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇలా అంత చక్కగా ఫ్రై అయిన తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమేనండి. ఈ విధంగా ఒకసారి చింతపండుతోని ఇలా స్టఫ్ చేసి చేశారంటే చాలా బాగుంటుందండి. ఇది వేడివేడిగా తింటే అయితే చాలా బాగుంటుందండి. దీనికి ఆనియన్స్, లెమన్ అట్లాంటిది ఏం అవసరం లేదండి. ఇలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. బజ్జీ మిర్చి ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. చేయటం కూడా చాలా ఈజీ అండి, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఒక్కసారి చేశారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. కంపల్సరీ ఖచ్చితంగా ట్రై చేయండి ఈ విధంగా. ఇక్కడ నేను ఒక పావు కేజీ బజ్జీ మిర్చి తీసుకున్నానండి. ఇలాంటివి తీసుకోండి, కొద్దిగా కారం ఉంటే బాగుంటుంది. వీటికి వైట్గా ఉంటాయి కదండి బజ్జీ మిర్చి, అలాంటివి అయితే అంత బాగోవు. ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి. ఈ మిర్చి కోసము, ఈ బజ్జీ మిర్చి కోసము వీటిని మంచి కడుక్కున్న తర్వాత నేను చూపిస్తున్న విధంగా సగానికి కట్ చేసుకోవాలి. మొత్తం ఆ మిర్చి మొత్తం ఇలా సగానికి విత్తనాలు అలాగే ఉంచేయాలండి, తీసేయొద్దు. విత్తనాలు కూడా ఖచ్చితంగా అలాగే ఉంచండి, చాలా రుచిగా ఉంటాయి, బాగుంటాయి. ఇలా అన్నిలా కట్ చేసి పెట్టుకోవాలి. అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బేసన్ తీసుకొని ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఒక పావు కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. పావు కప్పు ఖచ్చితంగా వేసుకోండి, పైన క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. కలర్ అండ్ క్రిస్పీగా వస్తాయి పైన. వన్ టీ స్పూను ఉప్పు వేస్తున్నాను, మీ రుచికి తగినంత వేసుకోవచ్చు ఉప్పు. నేనైతే వన్ టీ స్పూన్ వేస్తున్నానండి. ఒక వన్ టీ స్పూన్ వాము వేసుకోవాలి. వాము కూడా దీంట్లో ఎక్కువ వేసుకుంటేనే రుచి చాలా బాగుంటుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువనే పసుపు వేస్తున్నానండి, ఇది జస్ట్ కలర్ కోసమే. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ తినే సోడా వేసుకోవాలండి. సోడా తక్కువ వేసుకోండి. తర్వాత మనము వేడి నూనె వేసుకోవాలి ఎక్కువగా. అలాగైతే చాలా ఫ్లఫీగా చాలా బాగా వస్తుంది బజ్జి మిర్చి అనేది ఇట్లా పొంగినట్టుగా. ముందుగా ఈ పొడిపిండిని కలుపుకొని తర్వాత తగినన్ని నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. ఇది నీళ్లు వేసుకొని ఈ కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా ఉండొద్దండి, ఇలా కొద్దిగా జారుడుగానే ఉండాలి. నేను చూపిస్తున్న విధంగా చూడండి, ఈ విధంగా ఉండాలి.
ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూను వేడి నూనె వేసుకోవాలి. ఈ వేడి నూనె వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. తినే సోడానేమో తక్కువ వేసుకోండి. అలాగైతే మంచిగా ఇలా బజ్జీ మిర్చి అనేది చాలా బాగా వస్తుంది. సోడా ఎక్కువ వేసుకోవద్దు, అంత బాగోదండి సోడా ఎక్కువ వేసుకోవటం వల్ల. వేడి నూనె వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇలా మంచి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము ఒక మిర్చి తీసుకొని మొత్తం మునిగేటట్టు ఇలా విత్తనాల సైడు మొత్తం ఆ మిర్చి మొత్తం మునిగేటట్టు జస్ట్ ఈ మిర్చికి లైట్గా పిండి పట్టాలండి, మొత్తం పట్టేయొద్దు. అలాగైతేనే ఈ బజ్జి మిర్చి చాలా బాగుంటుంది. ఇలా జస్ట్ పట్టేసి పట్టించేసి ఆ పిండి ఆ మిర్చికి నూనె ఎక్కువ వేడైన తర్వాత తక్కువ మంటలో పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మిర్చీలు వేసుకోండి. కాల్చుకోవటమేమో మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి, అలాగైతే మంచిగా కాలుతాయి. ఈ లోపల మిర్చి అనేది మొత్తం ఫ్రై అవ్వద్దండి, జస్ట్ ఉడకాలి అంతే. అలాగైతే చాలా రుచిగా ఉంటాయి. మనం మామూలుగా మిర్చీలు చేసుకునేటప్పుడేమో వాటికి మొత్తం ఎక్కువ పిండి పట్టించేసి ఒకవైపు కొద్దిగా ఓపెన్ పెడతాం కదా, లోపట మిర్చి కూడా మంచిగా ఫ్రై అయ్యి అలా రుచిగా అవి వేరే విధంగా చాలా రుచిగా ఉంటాయి. కానీ ఇవి అలా కాదండి, మనం సగానికి కట్ చేసుకున్నాం కదా, లోపట విత్తనాలు కూడా అలాగే ఉంటాయి. లోపట మిర్చి అనేది ఉడకాలండి, ఫ్రై కావద్దు. పైన పిండేమో లైట్గా పట్టాలి ఆ మిర్చికి. అలాగైతే పైన క్రిస్పీగా లోపట మిర్చి ఏమో ఉడికినట్టుగా చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇది కాల్చుకోవటం మాత్రం మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. అలాగైతే లోపట మిర్చి అనేది చక్కగా ఉడుకుతుంది, పైన పిండి అనేది మంచిగా కాలుతుంది. నేను ఒక వై ఒకసారి ఒక వాయి వేసి తీసేసాను, తర్వాత ఇంకొక వాయి కూడా వేసి ఇలా కాలుస్తున్నానండి. ఇలా చూడండి, మంచి కలర్లో పైన క్రిస్పీగా చాలా చక్కగా వచ్చాయి, చాలా బాగున్నాయి రుచి. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక్కసారి చేశారంటే ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి మిర్చి అనేది కొద్దిగా కారంగా ఉన్నాయి తీసుకోండి, అలాగైతే రుచి చాలా బాగుంటుంది. మీరు బజ్జి మిర్చి తెల్లగా ఉంటాయి కదండి, అలాంటివి తీసుకోకండి, ఇవి అయితే చాలా బాగుంటాయి. మీరు కారం తినడం ఇష్టం ఉన్న వాళ్ళైతే మీరు దీంట్లో కారం పొడి వేయనవసరం లేదండి. ఇవి కారం ఉన్నాయి తీసుకున్నాం కాబట్టి కారం పొడి వేసుకోని అవసరం లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇలా అన్ని ఫ్రై చేసుకొని ఉల్లిపాయలు కొద్దిగా నేను ఇంట్లో మసాలా చేసి పెట్టుకుంటానండి, ఎప్పుడు ఈ మసాలాతోని సర్వ్ చేస్తాను. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి, చేయటం కూడా చాలా ఈజీ కదండి. ఈ మిర్చి ఇలా ఉత్తగా తిన్నా కానీ బాగుంటాయి, అలాగే లేదా ఈ మసాలా వేసుకొని ఇలా ఉల్లిపాయలతోనైనా తినొచ్చు. ఎలాగైనా కానీ చాలా రుచిగా ఉంటాయండి. ఒకసారి చేస్తే ఖచ్చితంగా నచ్చుతాయండి. ఒక ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. తక్కువ మిర్చి ఉన్నప్పుడు, ఎక్కువ మంది ఉన్నప్పుడు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడొచ్చు, ఎక్కువగా వస్తాయి మిర్చీలు. మరి మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా
మిర్చి బజ్జీ అండి. మిర్చి బజ్జీ లోపల ఇలా అప్పటికప్పుడు ఈజీగా కొద్దిగా మసాలా పెట్టి చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు, ఎప్పుడు ఇలాగే చేయమంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండి తీసుకోండి. వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఇది వాము ఇలా కొద్దిగా నలిపినట్టుగా వేసుకోవాలండి.
తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ తినే సోడా వేసుకోండి. దీంట్లో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. తర్వాత చిల్లీ పౌడర్ ఇది చూసుకొని వేసుకోవాలండి. మిర్చి మిర్చి బజ్జి ఆ మిర్చి కారం ఎంత ఉందో చూసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. వేసుకొని ఇలా వాటర్ పోసి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు అండి ఇది ఆయిల్ వేడి చేసి ఇలా వేడిగా ఉన్నప్పుడు వేయాలండి. అప్పుడు మిర్చి బజ్జీ అనేది మంచిగా ఫ్లఫీగా చాలా బాగా వస్తుందండి. పిండి పిండిగా ఉండకుండా బాగా వస్తుంది. బయట బండి పైన కొన్నట్లుగా ఉంటుందండి. ఇలా వేయటం వల్ల ఖచ్చితంగా ఈ ఆయిల్ వేడి చేసుకొని వేయటం మాత్రం మర్చిపోకండి. సోడా వేయకున్నా కానీ ఇలా ఆయిల్ వేడి చేసి వేసుకోవాలి. ఇక నేను బజ్జి మిర్చి చిల్లీ అండి, ఇవి పావు కేజీ కంటే కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. ఇవి తీసుకొని లోపటి ఇలా గింజలు తీసేసుకుంటున్నానండి. ఇలా అనేసి ఈ మిర్చిని ఇలా ఆపోజిట్లో పెట్టి ఇట్లా నైఫ్తో అంటే ఈజీగా పోతాయండి. ఇలా అన్ని గింజలు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఇది వాము పొడి అండి, నేను ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటాను. ఇది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత ఇది జింజర్ పౌడర్ అండి, ఇది ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇది బ్లాక్ సాల్ట్ అండి, ఇది ఒక పావు టేబుల్ స్పూను. ఇది ధనియాల పొడి అండి, ఇది ఒక మూడు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఈ మసాలా అంతా మనము చిల్లీకి సరిపోయేంత వేసుకోవాలండి. ఇప్పుడు ఇది చాట్ మసాలా అండి, ఇది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇవి వేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇది ఈ మసాలా ఈ మిర్చి లోపల పెట్టండి. ఇలా చేయడం చాలా బాగుంటుందండి, ఒకసారి ఇలాగ ట్రై చేయండి. ఈ మిర్చిని పిండిలో మనము మసాలా పెట్టిన ఓపెన్ కట్ చేసిన సైడు క్లోజ్ చేసినట్టుగా డిప్ చేసి వేయాలండి బజ్జీ మిర్చి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేడి చేసుకొని ఇలా మిర్చి వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇది లో మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇది సగం ఫ్రై అయిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఇంకొక బ్యాచ్ వేసానండి, ఇంకొకసారి వేసాను. సెకండ్ వాయి వేసిన తర్వాత అది సగం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేసింది కూడా ఇప్పుడు మళ్ళీ వేసేసి అన్నీ ఒకేసారి ఫ్రై చేస్తున్నానండి. ఇలా చేయటం వల్ల లోపల మంచిగా కుక్ అయ్యి మంచిగా ఉంటాయండి బజ్జి మిర్చి. ఇలా చేయటం వల్ల ఇవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలండి. చూడండి, బయట బండి పైన ఉన్నట్లుగానే ఉన్నాయి కదండి. ఇక్కడ ఒక ప్లేట్లో ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నానండి, కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసుకున్నాను, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బజ్జి మిర్చిని మధ్యలో కట్ చేసి ఇలా ఇవి ఇందులో పెడుతున్నానండి. ఇలా పెట్టుకొని దీనిపైన లెమన్ పిండుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.